కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Welcome to iDream media. So అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది ఆంగ్ల నూతన సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్. అయితే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏ ఏ రాసుల వాళ్ళు ఎలాంటి వెజిటబుల్స్ తీసుకొని ఆరోగ్యంగా ఉండాలి, సో పాటించవలసిన ఆహార నియమాలు ఏంటి, లియో డైట్ దీని గురించి ఏం చెప్తుంది, వెజిటబుల్ థెరపీలో ప్రత్యేకంగా మనం పాటించవలసిన నియమాలు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
హ్యాపీ న్యూ ఇయర్ గురుగారు.
మీకు కూడా happy new year.
Thank you so much అండి. ఇది స్పెషల్ ఎపిసోడ్. అంటే ఈ ఎపిసోడ్లో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం ఏంటంటే, రాశి ఆ రాశి వారు ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి వెజిటబుల్ జ్యూసెస్ తీసుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళ కూరల్లో ఖచ్చితంగా ఈ వెజిటబుల్ ఉండాలి అంటే ఏం ఉండాలి, సో వాళ్ళు పఠించవలసిన మంత్రం ఏంటి, ఇలా డిస్కస్ చేద్దాము. మేషరాశి ఫస్ట్.
అలా అని కాదు కానీ మనం క్లియర్గా అంటే ఒక బంచ్ ఆఫ్ అన్ని రాశుల వారికి అన్ని రకాలు ఎలా పడతాయి ఏంటి, అసలు జ్యోతిష్యం అంటే ఏంటి, రాశి చక్రం అంటే ఏంటి, అందులో ఉన్న గ్రహాలు, ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, వీటిని మనం ప్రధానంగా మాట్లాడుకుంటే ఫస్ట్ సంవత్సరం గురించి మాట్లాడుకుంటే అందరం కూడా ఆంగ్ల సంవత్సరాది అంటున్నాం. అంటే మనకి నూతన సంవత్సరం ఉగాదితో ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం కొత్తగా ఉంటుంది, ప్రకృతిలో వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మార్పు. ఇప్పుడు ఇక్కడ ఎలాంటి మార్పులు ఉండవు, కానీ మనం సంఖ్యాశాస్త్రాన్ని కూడా ప్రమాణంగా తీసుకుంటున్నాం. కాలానికి కాలానికి ప్రతిరూపమైనటువంటి సూర్యుని ఆరాధనగా ఆరాధనగా చేసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ సూర్యుడి గ్రహస్థితిలో మార్పు వస్తుంది, ప్రకృతిలో మార్పు రావట్లేదు, కానీ సూర్యుడి యొక్క గమనంలో మార్పు వస్తుంది. అది కూడా ఒక రకమైనటువంటి ప్రకృతిలో మార్పే. అప్పటి వరకు దక్షిణాయన ప్రయాణం చేసినటువంటి సూర్యుడు ఒక చోట నిలబడి ఉత్తరాయణానికి ప్రయాణం చేయడానికి సంసిద్ధమవుతున్నటువంటి సమయం ఇది. దాన్ని మనం పురస్కరించుకునే విశ్వ చైతన్య విజ్ఞానం అన్నాం. విశ్వము, దాంట్లో ఉన్నటువంటి చైతన్యము, ఆ విజ్ఞానంతో మీకు అనారోగ్యాలు పోతాయి తప్ప మీకు వెస్ట్రన్ మెడిసిన్ కావచ్చు, ఏదైనా మెడిసిన్ ఔషధ సేవనం అనేది కొంతవరకు ఉపయోగం. లంకణం పరమౌషధం అన్నారు, కానీ ఏ ఔషధానికి ఇది పరమౌషధం వల్ల అశ్వగంధ చూర్ణం మంచిది, శిలాజిత్ మంచిది, గోక్షోర గుగ్గులు మంచిది, ఇలా చాలా రకాలు ఉన్న లంకణం పరమౌషధం అన్నారు. కానీ అశ్వగంధ పరమౌషధం సకల రోగాలు కనలా. మీ రోగం ఏదైనా కానీ లంకణం పరమౌషధం అంటే ఇక్కడ పథ్యము అనేది ఏదైతే మీరు చేస్తారో దాంట్లోనే ఫలితాలు ఉంటాయి తప్ప మందుల్లో కాదు. అవి మీకు మీరు చేసే యుద్ధానికి అవి ఒక కవచాలా వేసుకోవడానికి. అశ్వగంధ నరాల బలహీనత, స్ట్రెంగ్త్ తగ్గిపోయింది, ఒక కవచంలా ఉపయోగపడుతుంది. కానీ స్ట్రెంగ్త్ ఎక్కడ తయారవుతుంది? మీ బ్రెయిన్లో. ఆ బ్రెయిన్కి లంకణమే పరమౌషధంగా. ఇది సంఖ్యాశాస్త్ర పరంగా మనం తీసుకున్నాం కాబట్టి చేంజెస్ ఉన్నాయి, సంఖ్యల పరంగా చేంజెస్ ఉన్నాయి, అవి మనల్ని నడిపిస్తున్నాయి. ఎన్ని గంటలకు వచ్చావు ఇక్కడికి?
లెవెన్కి.
ఓకే, మార్నింగ్ ఎన్ని గంటలు లేచావు?
ఎనిమిదికి.
ఎన్ని గంటలకు వెళ్ళిపోతావు?
సిక్స్కి.
అంటే సమయమే మనల్ని, సమయంతోటే ఉన్నాం. సమయం బాగాలేదు, ఏదో జరగరాని తెలుసు, మన టైం బాగాలేదు. టైం అక్కడే ఆ గణాంకాలు ఇంగ్లీష్లో అంటే మన కౌంట్ అంతా కూడా వేద ప్రమాణంతో ఉంటుంది, ఋతువుల ఆధారంగా ఉంటుంది. ఇక్కడ సంఖ్యలు కూడా ప్రధానంగా తీసుకున్నాం. రెండు వేల ఇరవై ఆరు రెండు రెండు ఆరు టోటల్ వన్ రవి అధిపతి ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై ఆరు ఇంగ్లీష్ న్యూమరికల్ ఇయర్. మనం ఏం చెప్పుకోవాలంటే న్యూమరికల్ హ్యాపీ న్యూ ఇయర్, సంఖ్యాశాస్త్రపరంగా నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు. ఇది మనం చెప్పుకోవాలి.
ఇప్పుడు మీరు ఆ బేస్ చేసుకొని చెప్తారా?
ఆ బేస్ చేసుకుని మనం మాట్లాడుతున్నాం. అంటే ఇది మనం ఉగాది వరకు ప్రమాణంగా తీసుకుందాం. ఈ మూడు నెలలు ఉగాది వచ్చేంత వరకు, అక్కడ నుంచి కొత్త సంవత్సరంలో వచ్చేవి రాశి ఫలాలు అవన్నీ అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. సహజంగా ఈ సంవత్సరం అంటే రవి దేనికైతే కారకత్వం వహిస్తాడో ఆ అవయవాలకు వచ్చే ఇబ్బందులు ఉంటాయి. రవి కంటికి సంబంధించి, చక్షువులకు సంబంధించి ఆయన కారకత్వం వహిస్తాడు. అలాగే గుండె, అలాగే లివర్, కామెర్లు, స్కిన్ ఇష్యూస్, వీటికి కూడా ప్రధానమైనటువంటి కారణం రవి. ఇక్కడ ఏ రవి కారకత్వం కావాలంటే తను ఆ భావాన్ని మీద ప్రభావాన్ని చూపిస్తాడో దాంట్లో వచ్చే సమస్యలు అధికమవుతాయి. ఎప్పుడు రవి ఏమీ చేయడు, మనం దానికి విఘాతం చేస్తే. ఆదివారానికి అధిపతి రవి అంటున్నామమ్మా, ఆ రోజుకి ఆ రోజు సూర్యుడి యొక్క శక్తి అధికంగా ఉంటుంది. ఎవరైతే సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవరో వాళ్ళకి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళకి లివర్ డిసీజెస్, కామెర్లు వచ్చే అవకాశం ఉంటుంది, చూపు పోయే అవకాశం ఉంటుంది, చూపు తగ్గే అవకాశం ఉంటుంది, చర్మం మీద దద్దుర్లు, దురదలు, ఈ skin issues, derma dermatology issues వచ్చేవి, వెటిలిగో, ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన పూర్తిగా శాకాహారం, తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోకపోతే మీకు శరీరంలో సమస్త రోగాలు వస్తాయి. మాంసాహారం నిషిద్ధం. మీరు చూడండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు చూడండి, విపరీతంగా గుడ్లు, మాంసము అంటే డైట్లు కూడా వాటితోటే చెప్పేసే వాళ్ళు వచ్చేసారు. అది మాంసం అసలు విరుద్ధ స్వభావం, దాంతోటే డైట్లు చెప్పేస్తున్నారు. అది రోగ పలానా రోగానికి ఇది మంచిది, పలానా రోగానికి అది మంచిది అని చెప్పారు. ఇవన్నీ తినేసిన రోగాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఇంతకు ముందు మీకు ఏదో ఆ తిన్నప్పుడు ఫలితాలు ఇచ్చి ఉండొచ్చు కొన్ని. అప్పుడు తలనొప్పి టాబ్లెట్ వేసుకుంటాం, తలనొప్పి తగ్గుద్ది, కానీ ఆ టాబ్లెట్ యొక్క సైడ్ ఎఫెక్ట్ ఏదో ఒక రోజు బయటపడుతుంది. అలా గుడ్లు తిన్నా, మాంసం తిన్నా, చేపలు తిన్నా, ఈ డైట్ల పేర్లతో తిన్నవన్నీ కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. తేలికపాటి జీర్ణమయ్యే ఆహారం, మీ శరీరానికి పడే ఆహారాన్ని మాత్రమే భుజించండి. ఇది ప్రథమంగా. ఇప్పుడు మీరు అడిగినట్టు మేషరాశి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది.
మేషరాశి
అంటే ఈ సంవత్సరానికి కాదు, రెండు వేల ఇరవై ఆరు ఒకటి మేషానికి అధిపతి కుజుడు, కుజుడికి రవికి అద్భుతమైనటువంటి స్నేహభావం ఉంది.
ఉమ్.
కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. సహజంగా మేషరాశి అనగానే మనం బూడిద గుమ్మడికాయని ప్రమాణంగా తీసుకుంటాం మేషరాశికి.
ఉమ్. ఉమ్.
ఈయన రవి మంచి గుమ్మడికాయ, అంటే మేషరాశి వాళ్ళు బూడిద గుమ్మడికాయ వాళ్ళ సహజం, అలాగే మంచి గుమ్మడికాయ రెండూ కలిపి జ్యూస్ చేసుకోవడం ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచన శక్తి మరింతగా అభివృద్ధి చెంది ఈ సంవత్సరం విపరీతమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు.
ఉమ్. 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 ఉమ్.
మాంసాహారాన్ని, నాన్ వెజిటేరియన్ని విడిచిపెడితే, గుర్తుపెట్టుకోండి, మీరు పూర్తిగా మాంసాహారాన్ని ఆదివారం ఒక్కరోజు తినటం తప్పు ఇది కాదు.
ఉమ్.
అసలు ప్రమాణం ఏంటి, వేద ప్రమాణం ఏంటంటే మాంసాహారం మానవుడికి నిషిద్ధం.
ఉమ్.
మీరు విడిచిపెట్టగలిగితే మీరు అభ్యున్నతిని సాధిస్తారు.
ఉమ్.
లేదంటే తినే వాళ్ళందరూ చాలా బాగున్నారు, తినే వాళ్ళందరూ చాలా బాగుండొచ్చు. ఇంతకు ముందు వాళ్ళు చేసినవి మనకు తెలియవు, వాళ్ళు పడిన కష్టం తెలియదు.
ఉమ్.
పోయిన జన్మలో అంటే మనం జన్మల గురించి నమ్మిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, నమ్మని వాళ్ళు మీకు వదిలేస్తాం.
ఉమ్. మేషరాశి వారికి ఈ ఈ ఇయర్ మార్చి వరకు ఉమ్.
బూడిద గుమ్మడికాయ మంచి గుమ్మడికాయ అంటే సంవత్సరం అంతా కూడా ఈ కాంబినేషన్ మంచిది, బ్రెయిన్కి బాగా మంచిది ఇది ఈ కాంబినేషన్.
ఉమ్. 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 ఎన్ ఇయర్ అంతా తీసుకోవాలంటే వీక్లీ వన్స్ తీసుకుంటే సరిపోతుందా?
వీక్లీ వన్స్ అప్పుడప్పుడు రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి.
ఉమ్.
తర్వాత మనం వాళ్ళకి ఏదైనా పర్సనల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటి గురించి కూడా డిస్కస్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి రెగ్యులర్గా మారుతూ ఉంటాయి. అంటే సహజంగా మేషరాశి వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు ఫైటింగ్ తత్వం కలిగి ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మంచి గుమ్మడికాయ తీసుకోవడం వల్ల అది కొంచెం మెరుగై, అంటే ఆ వే ఆఫ్ టాకింగ్ అనేది మారుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. మంచి గుమ్మడికాయ జ్యూస్ లాగైనా తీసుకోవచ్చు, ఎట్లా అయినా తీసుకోవచ్చు, స్వీట్ లాగా.
అంటే అలా అని కాదు, మంచి గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ కలిపి జ్యూస్గా తీసుకుని తాగితే దాని రిజల్ట్స్ వేరే.
ఉమ్. ఉమ్.
దప్పలం కర్రీగా వండుకుని తింటారు, ఒడి దీన్నేమో బూడిద గుమ్మడికాయనేమో వడియాలు పెట్టుకుని తింటారు, అది వేరే వేరే.
ఉమ్. ఉమ్.
అంటే కంపల్సరీ ఈ సంవత్సరం అంతా కూడా ఈ కాంబినేషన్ ఎక్కువగా తినడానికి ప్రయత్నం చేయండి, జ్యూసులు తాగడానికి ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఎస్. నెక్స్ట్ వృషభ రాశి.
వృషభ రాశి.
ఉమ్.
వృషభ రాశి తత్వం ద్వితీయ స్థానం వాక్కు స్థానం, అక్కడ దాని అధిపతి శుక్రుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ సంవత్సరం రవి శుక్రుల యొక్క ప్రభావం మీ మీద అధికంగా ఉండడం వల్ల మీరు తినే ఆహారం అంటే ఎక్కువగా వృషభ రాశి వాళ్ళు హోటల్స్, ఫుడ్ బిజినెసెస్ వీటి మీద ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
మీరు పెట్టేది సాత్వికమైన ఆహారం ఉండేలా చూడండి. నేను హోటల్ అండి, నేను వ్యాపారం చేస్తాను, నేను మాంసం ఎక్కువ. నా దగ్గరకు ఒక ఆయన వచ్చారు, ఆయనది హోటల్ మొంత కుండ బిర్యానీ ఎక్కువ అమ్ముతుంటారు.
ఉమ్. ఉమ్.
దీనివల్ల మీరు అంటే అన్నం అమ్మడం తప్పు, సహజంగా మన ధర్మశాస్త్రంలో అన్నాన్ని అమ్మడం తప్పు.
ఉమ్.
ఇక్కడ మీరు వ్యాపారంగా దాన్ని ఎంచుకున్నారు, మీ ధర్మాన్ని మీరు పాటించండి. కాకపోతే మాంసాహారం పెట్టడం వల్ల, అంటే నేను తినడం తప్పు మాంసాహారం, కానీ నేను ఒక అతిథిని తీసుకెళ్ళి హోటల్లో కూర్చోబెట్టి పెడితే అది ఇంకా తప్పు.
ఉమ్. ఉమ్.
అలాంటి హోటలే పెట్టి నువ్వు పెట్టావు కాబట్టి ఇక్కడ తింటున్నాడు, ఎక్కడి నుంచో దూరం నుంచి నలభై కిలోమీటర్ల దూరం వరకు ఎక్కడ చుట్టూ హోటల్స్ లేవు, నీ దగ్గర మాత్రమే హోటల్ ఉంది, అక్కడ వెజిటేరియన్ ఉంది.
ఉమ్.
సచ్చినట్టు వాడు ఆకలిని తీర్చుకుంటాడు తప్ప మాంసం కోసం నలభై కిలోమీటర్లు ప్రయాణం చేసి సమయాన్ని వృధా చేసుకోవడమే.
ఉమ్.
ఆకలేస్తుంది, మంచి ఆకలితో ఉన్నాడు, నీ దగ్గర పెరుగన్నమే ఉంది, అదొక్కటి తిని కా వాడికి ఆ మాంసాన్ని తినాలనే కోరికని చంపి వాడికి మంచి ఆహారాన్ని పెట్టిన పుణ్యం నీకు వస్తుంది. వాడి నాన్ వెజిటేరియన్ నువ్వు ఇచ్చావు కాబట్టి తిన్నాడు, నువ్వు కాకపోతే నీ పక్కన ఇంకోటి ఎవడో ఒకటి పెడతాడు, అక్కడికన్నా వెళ్ళిపోతాడు. మాంసాహారం పెట్టి హోటల్స్ నడిపించే వాళ్ళందరూ కూడా సఫర్ అవుతారమ్మా.
ఇదంటే మనకి భవిష్యోత్తర పురాణంలో ఇలాంటి వాటి గురించి రాసుంది, అందుకని పురాణాలు చదవాలి అంటారు.
నాన్ వెజ్ తీసుకోకూడదు.
నాన్ వెజ్ తీసుకోకూడదు ఈ సంవత్సరం అంతా. అంటే నా సంకల్పం ఏంటంటే రవి అధిపతిగా ఉన్నాడు, రవి కారకత్వాలు ఏవైతున్నా ఆ సమస్యలన్నీ బయటకు వస్తాయి. మనం మాంసాహారం తినకూడదు. దీనిని విన్నవాళ్ళు వింటారు, లేకపోతే మానేస్తారు, అది వాళ్ళ ఇష్టం. చెప్పడం మన బాధ్యత. మీరు గుండె జబ్బులు రాకూడదు అనుకుంటున్నారు, fatty liver, liver cirrhosis, jaundice, skin issues, eye problems రాకూడదు అనుకుంటున్నారు. ఈ సంవత్సరం అంతా జాగ్రత్తగా ఉండి చూడండి. మనం two thousand twenty six December same మళ్ళీ ఇదే రోజు మాట్లాడుకోవచ్చు. మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
ఎస్. వృషభ రాశి వారు ఈ ఈ ఇయర్లో ఎలాంటి వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటే మంచిది?
మునక్కాడ మంచి గుమ్మడికాయ బాగుంటుందమ్మా, ఆ కాంబినేషన్ కూడా బాగుంటుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. మునక్కాడ విరివిగా తీసుకోండి, మీకు ఉన్నటువంటి రెస్పిరేటరీ ఇష్యూస్ తగ్గే ఛాన్సెస్ అధికంగా ఉంటుంది. మనకి అంటే ప్రధానంగా వృషభ రాశికి వంకాయని ఎక్కువ చెప్తాం. వంకాయ మునక్కాడ కర్రీ కూడా మనం చేసి ఇచ్చాం. అలాగే వంకాయకి శుక్రుడు అధిపతి, అంటే మంచి గుమ్మడికాయలో కలిపితే బాగుంటుంది అది. ఇది వంకాయ మునక్కాడ కలిపి తీసుకోవచ్చు. వంకాయ మునక్కాడ ఒక టమాటా వేసి జ్యూస్గా చేసుకుని తాగొచ్చు, లేదంటే కర్రీగా తీసుకోవచ్చు. ఎక్కువగా ఈ సంవత్సరం అంతా ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నాన్ వెజిటేరియన్ పూర్తిగా ఈ సంవత్సరం పాటు ఒక దీక్షగా పెట్టుకోండి. మీ అభివృద్ధిని చూడండి, మీ ధనాన్ని చూడండి, మీ కుటుంబాన్ని చూడండి, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే సూర్య ఆరాధన, ఒక సూర్య మంత్రం, అంటే గుండె జబ్బులకు సంబంధించి నేను చెప్పాలి ఈ సంవత్సరం అంతా కూడా లివర్కి సంబంధించి, గుండె జబ్బులకు సంబంధించి, అలాగే కనపడే రోగాలు, కనపడని రోగాలు. కొన్ని రోగాలు కనపడతాయి, కొన్ని రోగాలు కనపడకుండా. ఇప్పుడు క్యాన్సర్ అది పూర్తిగా వ్యాపించేస్తే తప్ప కనపడదు. కనపడే రోగాలు, కనపడని రోగాలు కూడా అద్భుతమైనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా వినడం, పారాయణం చేయడం చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యన్నద్య మిత్రమ ఆరోహన్నుత్తారాం దివం హృద్రోగం మమ సూర్య హరిమానంచనాశయ. ఉద్యన్నద్య మిత్రమ ఆరోహన్నుత్తారాం దివం హృద్రోగం మమ సూర్య హరిమానంచనాశయ. ఉద్యన్నద్య మిత్రమ ఆరోహన్నుత్తారాం దివం హృద్రోగం మమ సూర్య హరిమానంచనాశయ. ఈ మంత్రం ఈ సంవత్సరం అంతా కూడా ఉదయం ఒక పన్నెండు సార్లు, సాయంత్రం ఒక పన్నెండు సార్లు చదువుకోండి. గుండె జబ్బుల నుంచి మీకు అద్భుతమైనటువంటి ఉపశమనం, అలాగే లివర్ సమస్యల నుంచి, ఇది కేవలం వృషభ రాశి వాళ్ళకే కాదు, అన్ని రాశుల వాళ్ళకి కూడా ఈ మంత్రం కనపడే రోగాలు, కనపడని రోగాలు, మనకు బ్యాక్టీరియా వైరస్లు వస్తాయి, అవి కనపడవు, వాటిని కూడా ఈ మంత్రంతో మీరు బయట పోగొట్టుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
Yes, thank you so much Guruji. వృషభ రాశి కోసం చాలా చక్కగా చెప్పారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.